సిచ్యువేషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు అంతా కూడా ఆర్గనైజర్ల చేతులు ఉన్నట్టే కనబడుతుంది. అప్పుడంతా ఆర్గనైజర్లు అందరూ మంచి యాక్టివ్గా ఉంటారు. ఏ ఏం కాదు సార్, అట్లా చూసుకుంటాం సార్, మేము ఉన్నాం సార్, మీకేంది సార్ అది అని చెప్తూనే ఉంటారు. లాస్ట్ మనిషి ఇంటికి పోయిండా లేదా, లాస్ట్ మనిషి ఇంటికి పోయిండు అన్నప్పుడు మాత్రమే మీరు పెట్టిన గణేష్ ఏదైతే ఈ పండలు పెట్టుకున్నారో అది సక్సెస్ అయినట్టు. చూస్తాడు మనకు కరెక్ట్ ఉండాలనేది తెలుస్తుంది.
ముంగడ కూర్చోబెడుతున్నాడు.
సో ఇది తర్వాత నెక్స్ట్ వచ్చేసి Cyber crime.
అరే గట్ల ఉంటుందా?
ఇవాళ రేపు అందరు ఫేస్ చేసేది సైబర్ క్రైమ్.
సెంట్రల్ గవర్నమెంట్.
ఒకప్పుడు బ్యాంకుకు పోయి లైన్లు నిలబడి డబ్బులు తెచ్చుకున్నారు, అప్పుడు ఏం తప్పులు జరగలే, ఏంది ఏంది అని. సో వాస్తవానికి కాడ ఏమీ ఉండవు, వాళ్ళు ఏదో అడుగుతారు, మనం ఏదో చెప్తాం. కానీ అప్పుడున్న మా కొద్ది మంది మైండ్ సెట్ ఎట్లుంటుందంటే దాన్ని ఏదో ఒక వేరే రకంగా ఊహించుకొని ఏదేదో మాట్లాడుతాం. ఇక్కడ జరిగే కన్వర్జేషన్ వేరే ఉంటుంది, బయటికి పోయే వరకు ఇంకోటి తయారు. దూరం పోయినాక వీళ్ళ కంట్రోల్లోకి వెళ్ళి వెళ్ళిపోతుంది. ఆ కంట్రోల్లోకి వెళ్ళి వెళ్ళిపోయి ఎవరి కంట్రోల్లో పోతుంది ఎవరికి అర్థం కాదు. కొంతమంది వచ్చి రాని మాటలు మాట్లాడతారు, దానికి ఇంకోటి ఏదో ఆన్సర్ చెప్తారు, ఇవన్నీ నడుస్తాయి. సపోజ్ ఎవరైనా పోలీస్ ఆఫీసరు లేకుంటే అక్కడ ఉన్నా కూడా అది ఫెయిల్ అయినట్టే. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరిది వాళ్ళకు ఉండాలి. అరే మనం ఇట్లా చేయడం వల్ల మనకి మనకు నష్టం జరగవచ్చు, మన వల్ల పక్క వాళ్ళకి నష్టం జరగవచ్చు అనే ఆలోచన మనకు ఇంటర్నల్గా ఉంటే అటువంటివి జరగవు. సో మన సేఫ్టీ మనకి ఇంపార్టెంట్. కాబట్టి మా ప్రతి ఒక్క మనిషి ఇంటికి పోయిండా లేదా అని చూసుకోండి. ఆర్గనైజేషన్ మెయిన్గా అదే. తప్పు ఎక్కడ జరుగుతుందంటే అక్కడ కూడా జాగ్రత్త చేసుకోండి, మేము కాదంటలేము. తర్వాత ఎస్పెషల్లీ కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అంటే ఈ ట్రాక్టర్ డ్రైవర్స్ ఉంటారు, సాధ్యమైనంత మీ ఊళ్ళోనే ఉంటారు. ఆ ఏమవుతుందిలే ప్రతిసారి నేనే డ్రైవ్ చేసేది, ఏం కాదు ఏం కాదు అని కానీ అపోహలో డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్తో పని లేదు. అనుకోకుండా ఏదైనా ఇన్సిడెంట్ అయితే ప్రాక్టికల్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి డ్రైవర్లను జాగ్రత్తగా చూసుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, వెహికల్ కూడా కండిషన్లో ఉండాలి. ఏదో సెంటిమెంట్గా ప్రతిసారి ఇదే బండి పెడతానంటే ఆ బండి కండిషన్లో పెట్టుకోండి, సరిపోతుంది. కండిషన్లో బండి ఉండాలి, మనిషి కూడా కండిషన్లో ఉండాలి. ఆ మనిషిని తీసుకుపోయి తాగియడం జరిగేటివన్నీ సైబర్ క్రైమ్లే. మీ మొబైల్ నెంబర్ మీ చేతిలో ఉన్నంత వరకు ఎంత సేఫ్ అంత మీకు ఎంత పని తగ్గిస్తుందో అంత నష్టం కూడా కలిగిస్తుంది. కాబట్టి మీరు ఇన్ని రోజులు కష్టపడే డబ్బులు తీసుకుపోయి బ్యాంకులో పెట్టి ఆ బ్యాంకులో నెంబర్కు ఈ నెంబర్ మీరు వానికి ఇచ్చిరంటే మీ డబ్బులన్నీ పోతాయి. తర్వాత మేము ఈవెన్ కొంతమంది బయట నుంచి కూడా ఫోన్లు చేసి ఈవెన్ బీహార్ నుంచి పోలీస్ మాట్లాడుతున్నాం అట్లా కూడా చెప్పేసి మీ మీ పేరు మీద ఇట్లా వచ్చినాయని కాల్స్ కూడా వస్తాయి. అవన్నీ కూడా మీరు రెస్పాండ్ కావాల్సిన అవసరం మీరు ఏమంటే లోకల్ పోలీస్ స్టేషన్ చెప్పమని చెప్పాలి. తర్వాత నెక్స్ట్ వాట్సాప్ అవి యూజ్ చేస్తారు. వాట్సాప్లలో అన్నోన్ నెంబర్ నుంచి ఏమైనా వీడియో కాల్ రమ్మంటే కూడా ఎత్తకూడదు. అది ఎత్తిర్రు అనుకుంటే ఆటోమేటిక్గా మీ ఫోటోలు గిటోలు అన్నీ బండ్లు వదిలిపెట్టిపోతారు. మనోళ్ళే కావాలని అండ్ బండి వదిలిపెట్టిపోవడం, కీస్ తీసుకొని పక్కన పెట్టడం, ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. సో ఆరో చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అటు నుంచి వాడు ఒక ఫోటో తయారు చేస్తాడు, ఆ ఫోటోని తీసుకుపోయి ఎక్కడో వాడతాడు. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మీ ఇవన్నీ తెలుసుకోండి. ఇవన్నీ తెలుసుకోకపోతే చట్టం గురించి కూడా తెలుసుకోండి. తెలుసుకోకపోతే నష్టం జరిగిన తర్వాత నాకు తెలియదు అంటే నడవదు. తెలియకపోతే నువ్వు ఒక బాధితుని లెక్కనే ఉంటావు తప్ప నాకు తెలియదు అని చెప్పేసి నడవదు కదా, వాడు ఎవరికో తెలియదు కదా. కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సమాజంలో మనం ఉన్నాము. ఇవాళ ఇంతకుముందున్న సమాజం వేరు, ఇప్పుడున్న సమాజం వేరు. కాబట్టి మీ ముంగటనే హైవే ఉన్నది. జనరల్గా యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు ప్రికాషన్ తీసుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, జాగ్రత్తగా పోండి. రోడ్డు హైవే ఎక్కేటప్పుడు సడన్గా వచ్చి ఇట్లా కొడతా ఉంటారు. చాలా మందిని చూసినాం, ఇటు కొడతాడు లేకుంటే రివర్స్ కొడతాడు. అటు పోయి ఇంకో అటు మనం పోవాలంటే లెఫ్ట్ సైడ్ పోవాలనేది మైండ్లో ఉంటుంది కదా, కానీ లెఫ్ట్ సైడ్ పోవాలంటే ముందు రైట్ సైడ్ నుంచి పోయి లెఫ్ట్ సైడ్ పోతా ఉంటాడు. సో అక్కడ ఉన్న మళ్ళీ ఎప్పుడు ట్రాఫిక్ టైంలో, పీక్ ట్రాఫిక్ టైంలో సాయంత్రం పూట పోయేటప్పుడు మంచి ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ, ఆ టైంలో పోతాడు. బయట మన రోడ్ల మీద మన గల్లీలలో అయినప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు ఉండే గ్రావిటీ వేరు. సపోజ్ బండి మీదకి వెళ్ళి కింద పడతాం మన ఊళ్ళో, అక్కడ అంత పెద్ద ట్రాఫిక్ ఎక్కువ ఉండదు కాబట్టి దాని ఇదే ఇక్కడ పడితే వెనకకెళ్ళి బండి వచ్చి గుంజుకపోతుంది, రాకపోతుంది, అప్పుడు నష్టం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. పోలీసు మా తరపున ఏమేమి చెప్పాలో అన్నీ చెప్తున్నాం. మీ కోఆపరేషన్ కూడా అవసరం, ఎందుకంటే గణేష్లు మనకున్న ఈ త్రీ ఫోర్ డేస్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరి మీద వాచ్ ఉంటుంది. ఎవరైనా కొంచెం యాక్టివిటీ చేస్తున్నారంటే ఆటోమేటిక్గా మేము ఒక్కలేమే కాదు, మేము లా అండ్ ఆర్డర్ ఒకటే కాదు, ఇంకా ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఇంకా వేరే వేరే వింగ్స్ ఉంటాయి, వాళ్ళందరూ కూడా వాచ్ పెడతారు. ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం యాక్టివిటీ చేస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి ఉంటుంది. కొంచెం అటు ఇటు ఇన్ఫర్మేషన్ రావడంలో కొంచెం అటు ఇటు జరుగుతుంది కావచ్చు, కానీ వస్తుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి, మన ద్వారా తప్పు జరగదు. సో అటువంటి ఏం జరగకుండా చూసుకోండి. తర్వాత అందరు ఇక్కడికి వచ్చారు కాబట్టి కొన్ని విషయాలు చెప్తా. సో పోలీస్ పరంగా గుర్తుపెట్టుకోండి, ఇవాళ రేపు ఇదంతా గణేష్ గురించి చెప్పినాము, ఇప్పుడు గణేష్ల గురించి కాకుండా పోలీస్ పరంగా కొన్ని సూచనలు మీరు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి చనిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో మేజర్ ప్రాబ్లం వచ్చేసి యాక్సిడెంట్స్. ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్న సమస్య యాక్సిడెంట్స్. చాలా వరకు చూస్తున్నాం ఈ బై ఈ సర్వీస్ రోడ్లు బైవేలకి వెళ్ళి రాంగ్ రూట్లలో వస్తున్నారు. ఒక్క సెకండే కదా ఏమవుతుంది, ఒక్క నిమిషమే కదా ఏమవుతుంది అనుకొని దయచేసి చెప్తున్నా, మీ పిల్లలు కావచ్చు, యూత్ కావచ్చు, మనకు ఒక్కసారి ప్రాణ నష్టం జరిగిందంటే మనిషి రాడు. కాబట్టి మన ఒక ఒక ఇంట్లో ఒక వ్యక్తి పనిచేస్తూ ఉంటే ఆ వ్యక్తి మీద ఆధారపడే కుటుంబం అంతా కూడా లైఫ్ కోల్పోయింది, ఆయనకేమైనా అయింది అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది మీ దగ్గర వాళ్ళకు, మీ తెలిసిన వాళ్ళకు, చాలామంది ఇళ్ళకు యాక్సిడెంట్లు చూడనోళ్ళు లేరు, యాక్సిడెంట్ అయిన ఫ్యామిలీ దగ్గరికి పోనోళ్ళు లేరు, అందరికీ తెలుసు.
మన సొంత అన్నో తమ్ముడో చనిపోయిండు అనుకో, ఎన్ని రోజులు చేస్తాం? ఓ పది రోజులు పన్నెండు రోజులు, ఏ ఎందుకు బిడ్డ మీకు నేనున్నా మేము అన్నాం అని చెప్పేసి చెప్తాం, పిల్లలకు ఏ ధైర్యం చెప్తాం. కానీ తర్వాత ఎవరైనా పట్టించుకుంటారా? మనం పట్టించుకుంటామా? మన పక్కింట్లో మన సొంత తమ్ముడే ఉన్నాడు, లేకుంటే సొంత అన్నే ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో పిల్లల్ని మనం పట్టించుకుంటామా? ఎంతో ఎంతవరకు పట్టించుకుంటాం? సరే మనకు అన్నీ ప్రాపర్గా ఉండి మనం కూడా పని చేసుకొని బతికేటప్పుడు పట్టించుకోవడం దగ్గరికి వచ్చే వరకు కొద్దిగా ఆలోచిస్తాం. కాబట్టి అటువంటి పరిస్థితి మనకు రావద్దు, మన వాళ్ళకు రావద్దు. ఇప్పుడు అంతేకాకుండా మనకేదైనా సపోజ్ మనకేదైనా జరగకూడదు జరిగింది అనుకో, మన సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఇబ్బంది పడవద్దంటే ఖచ్చితంగా మీరు లైసెన్సులు పెట్టుకోండి, ఇన్సూరెన్సులు పెట్టుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మనకేదైనా నష్టం, యాక్సిడెంట్ వల్ల ఏమైనా నష్టం జరిగితే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ అన్నీ క్లెయిమ్ చేస్తారు. సో మీకు లైసెన్స్ లేకున్నా క్లెయిమ్ కాదు, కాబట్టి ఖచ్చితంగా లైసెన్స్ పెట్టుకోండి. దానివల్ల ఏంటంటే మనకేమైనా నష్టం జరిగినప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎందుకంటే ఇన్సూరెన్స్ అవో ఇవో వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతేకాకుండా మనకు లైసెన్స్ ఉన్నదని చెప్పేసి లైసెన్స్ లేనివానికి బండి ఇచ్చినా కూడా నడవదు. కర్మగాలి వాడు పోయి ఏదైనా చేసిండు అనుకోండి, లై లైసెన్స్ లేని వాళ్ళ స- లేదు కాబట్టి లైసెన్స్ లేని వాళ్ళకి బండి ఇచ్చినందుకు మీ మీద కూడా కేసు రిపోర్ట్ అవుతుంది, బండి ఓనర్ మీరు కాబట్టి. కాబట్టి అటువంటి జరగకుండా చూసుకోండి. ఎట్ the same time లై ఒకవేళ తాగి డ్రైవ్ చేసిండ్రు అనుకోండి, చాలా ఊళ్ళలో ఏదో చిన్న కల్చర్ ఉంటుంది, అటు పోతాడు వచ్చినప్పుడు ఇంత తాగి వస్తా అంటాడు, లేదా ఫంక్షన్ పోతాడు తాగి వస్తా అంటాడు, అదే ఫ్యామిలీని ఫ్యామిలీతో పోతాడు, మళ్ళీ అదే ఫ్యామిలీతోని తాగి వచ్చి చేస్తా డ్రైవింగ్ చేసుకుంటూ వస్తాడు. తాగి డ్రైవ్ చేసి మన వల్ల ఎవరికి ఏమన్నా అయింది అంటే మాత్రం మేము రొటీన్ యాక్సిడెంట్ కేసు కట్టము. తాగి చనిపోతే ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్ టు వేరే కేసు కడతాము, అందులో జైలుకు పోవాల్సి వస్తుంది, ఆ కేసు ట్రయల్ పెద్దగా ఉంటుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితి లోపల తాగి డ్రైవ్ చేయకండి. కాకపోతే మీరు ఇంటికాడ తాగండి కూర్చోండి. తాగి డ్రైవ్ చేస్తే మేము ఆటోమేటిక్గా కేసులు కడతాం. ఇంకోటి చా మీరే దాన్ని బట్టి ఆల్రెడీ జైలు శిక్షలు కూడా పడతాయి, ఆల్రెడీ పేపర్లలో వస్తానే మీరు చూస్తూనే ఉన్నారు. తాగి తాగితే మూడు రోజులు నాలుగు రోజులు జైలు శిక్ష ఇబ్బందిగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ దాంట్లో వాళ్ళని ముందే ఐడెంటిఫై చేసుకోండి. అప్పటిదాకా బాగానే ఉంటాడు, ఆయన కొంచెం బయటికి పోయి ఏదో తాగి రావడము అలాంటి ఇలాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే ఆయన కంట్రోల్లో ఉండడు. అటువంటి వాళ్ళను గుర్తించి ముందే పక్కకు పంపించండి. దానివల్ల ఏంటంటే ఆయన ప్రా ఆయన ప్రాబ్లం కాదు, అది అందరి ప్రాబ్లం తయారవుతుంది. కాబట్టి ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో ఆ రోజు సరే ఆ ఒక్కరోజు గణేష్ల గురించి సంబంధించి ఆ ఒక్కరోజు మీదవుతుంది కావచ్చు, తర్వాత అన్ని రోజులు మాయే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో మా మా ఉద్దేశం ఎవరిని ఉద్దే ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశాలు మాకేం లేవు. కానీ ఇన్సిడెంట్ ఓరియంటేషన్ అయినప్పుడు మాత్రం కేసెస్ రిపోర్టింగ్ తగ్గకపోతే మాత్రం పక్కా దాని మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటాం. చాలామందిని బా ఇటువంటి యాక్టివిటీస్ ఉన్న వాళ్ళని బైండ్ ఓవర్ చేసినాము. బైండ్ ఓవర్ మీద ఎవరైనా వయోలేట్ అయితే దాని మీద ఫర్దర్ ఏమి యాక్షన్స్ తీసుకోవాలో అవన్నీ తీసుకుంటాం. కాబట్టి అవన్నీ గుర్తుంచుకోండి. అటువంటి ఎవరైనా ఇబ్బంది పెట్టే ట్రబుల్ మాంగర్స్ ఎవరైనా ఉండేది ఉంటే మీ ఆర్గనైజర్స్ ముందే ఐడెంటిఫై చేసి పక్కకు పంపించడం బెటర్. తర్వాత కొన్ని స్పెసిఫిక్ టైమింగ్స్ ఉంటాయి. ఆ స్పెసిఫిక్ టైమింగ్ అంటే కొంచెము లైట్ లైట్ ఫెయిల్ అయినా కొద్దీ మన వాళ్ళ స్టార్టింగ్లో మంచిగానే ఉంటారు వాళ్ళు కూడా, తర్వాత బయట వేరే యాక్టివిటీస్ అవి ఇవో చేసి వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. సో అటువంటి వాళ్ళని కూడా మీరే ఆర్గనైజర్సే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి. ఆ సెన్సిటివ్ పాయింట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నమా మన అందరూ కూడా సోదర భావంతోనే చేసుకుంటారు. కానీ ఎవరో ఒకరు చేసిన ఇర్రెగ్యులర్ యాక్టివిటీ అందరికీ రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి అటువంటి ఎట్టి పరిస్థితుల కాకుండా చూసుకోండి. ఎందుకంటే మన దగ్గర ఈ గణేష్లని మన ఏ ప్రొసెషన్ చేసుకున్నా కూడా కుల మతాలకు అతీతంగా చేసుకుంటాం. సో మన వల్ల ఎవరికైనా ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నది అన్నప్పుడు అటువంటిది మనం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే ప్రోగ్రామ్ మనం ఆర్గనైజ్ చేసుకుంటాం కాబట్టి అటువంటిది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. Next rumours, social media. అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి. మీ సెల్ ఫోన్స్ను పాజిటివ్గా ఎంత వాడతారో నెగిటివ్ అంతకంటే ఎక్కువ వాడతారు. కొంతమంది అదే పనిగా వాడతారు. పాజిటివ్ దాన్ని చెప్పడు కానీ నెగిటివ్ దాన్ని ఎక్కువ చెప్తా ఉంటారు. సో అలాంటి యాక్టివిటీస్ ఉన్న వాళ్ళను ముందే మీరు రెస్ట్రిక్ట్ చేసుకోండి. వచ్చి రాని మెసేజ్లు గ్రూపులలో పెట్టడం వల్ల దానివల్ల వేరే వాళ్ళందరూ కూడా వేరే ఇప్పుడు ఎక్కడో ఏదో ఇన్సిడెంట్ అవుతుంది, ఆ ఇన్సిడెంట్ ఎప్పుడో కావచ్చు, కానీ ఏదో ఈయనకి తెలిసినట్టు ఈయన చూసినట్టు అది ఇప్పుడే అయిందని చెప్పేసి ప్రొవోక్ చేస్తూ ఉంటారు. సో కాబట్టి అటువంటి ఏమీ చేయొద్దు. అటువంటి చేసేది ఉంటే కూడా ప్రాపర్గా అంటే దీనిలో సోషల్ మీడియాకు సంబంధించి ఎవరేమేమి ఏమేమి పోస్టులు పెడతారు, ఏం కథ, ఏ మొబైల్ నెంబర్ చెట్టు పోతుంది అనేది దానికి సంబంధించి కూడా స్టేట్ లెవెల్లో కావచ్చు, డిస్ట్రిక్ట్ లెవెల్లో కావచ్చు, కమిషనరేట్లో కావచ్చు, అన్ని రూపాయల ఒక టీమ్స్ ఉన్నాయి. అటువంటి ఎవరైనా మీరు పెట్టేది ఉంటే మాకు డైరెక్ట్ అక్కడి నుంచే వచ్చేస్తుంది. మాకు ఇట్లా పెడుతున్నారు పలానా నెంబర్ నుంచి ఇట్లా చేస్తున్నాడు అంటే ఆటోమేటిక్గా మేము కేసులు రిపోర్ట్ చేస్తాం. తర్వాత కెరియర్ ఇబ్బంది అవుతారు, తెలియక చేసినా ఏదో జరిగి అనుకోకుండా జరిగింది, ఇలాంటి ఏది ఎక్స్క్యూజ్ ఉండదు. ఎందుకంటే అది పక్కా కేసు రిపోర్ట్ అవుతుంది. కేసు రిపోర్ట్ అయినాక మీ ఇంటి దాకా వచ్చేదాకా మీకు తెలియదు.
కాబట్టి అటువంటి యాక్టివిటీస్ ఏమైనా ఉంటే కూడా రెస్ట్రిక్ట్ చేసుకోండి. మీ మా మీ మా మీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చెప్పండి. కొంతమంది ఆర్గనైజర్స్ చేస్తారు, కానీ ఇమ్మర్షన్కి వచ్చే వరకు లాస్ట్ రోజు ఎక్కడెక్కడి నుంచో వస్తారు మనోళ్ళే. ఎందుకంటే ఈ గణేష్ అనేది ఇమ్మర్షన్కు నేను కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి అప్పటిదాకా ఎక్కడో డ్యూటీ చేసుకుంటానో, జాబ్ చేసుకుంటానో, లేకుంటే చదువుకుంటానో, లేకుంటే ఇంకేదో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. తొమ్మిది రోజులు వచ్చి ఇక్కడ ఉండడం వాళ్ళకు వాళ్ళ లైఫ్ పీరియడ్ కొంచెం ఇబ్బంది కాబట్టి వాళ్ళకు రాకుండా లాస్ట్ రోజు వస్తారు. వచ్చి అక్కడ ఏదో జరిగిన యాక్టివిటీని మన దగ్గర చేస్తా అంటే అందరూ కాదు, ఎవరో ఒకరు చేస్తూ ఉంటారు. సో అటువంటి వాటికి ఎటువంటి వాటిని కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. వాటి సోషల్ మీడియా మీద కూడా ఎవరు కూడా ఏమైనా రూమర్స్ వస్తే కూడా మాకు ఇన్ఫామ్ చేయండి, అది మేము చూసుకుంటాం. కానీ దాన్ని ఏదో మీరు చే దాన్ని అనవసరంగా ప్రొవోక్ చేయాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి కొన్ని కొన్ని ప్లేసెస్ లోపల రోడ్లు బాగా లేకపోవడం అవి ఇవి అని ఉండే ఉంటే కూడా మీ సెక్రటరీల దృష్టికి తీసుకురండి. మేము కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటాం, స్పెషల్ ఆఫీసర్లతో మాట్లాడతాం. అటువంటి ఏమైనా ఉండే ఉంటే మనకు ఇబ్బందులు లేకుండా ప్రొవిజన్ కంప్లీట్ అయ్యేటట్టు చూసుకుంటాం. ఎందుకంటే ఇంకా ఇది ఇట్నే కంటిన్యూ రెండు మూడు రోజులు వర్షాలు పడితే ఎక్కడైతే నిమజ్జనం చేస్తామో అక్కడ మొత్తం బురద ఎక్కువయ్యి అంత డిస్టర్బ్ అవుతూ ఉంటారు. సో అటువంటిది కాకుండా మనం ఏమేమి చేయాలో అందరం కలిసి చేద్దాము. నిమ ఇమ్మర్షన్ అందరికీ అదే వేరే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చూసుకొని మన ఇమ్మర్షన్ మన ఇందల్వాయి లోపల ప్రశాంతంగా జరిగింది. సో కాబట్టి మన మండలం కానీ మన ప్రతి గ్రామం కానీ మన అందరికీ జిల్లా మొత్తం.
ధన్యవాదాలు. మెయిన్గా ఇంకొకటి అంటే నార్మల్గా ఇప్పటి వరకు సార్ కూడా చెప్పిండు చాలా విషయాలు, కానీ ఒకటి ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఎట్లున్నది అంటే గణేష్ నిమజ్జనం రోజు వస్తున్నట. ఇప్పుడు ఇవాళ సాయంత్రం తీస్తారు, ఇవాళ సాయంత్రం తీసిన తర్వాత మళ్ళా ఇప్పుడు పోతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, ఎగురుతున్నారు, మళ్ళీ రాత్రి కంటిన్యూ అవుతుంది, మళ్ళీ పోయి రెస్ట్ తీసుకుంటున్నారు, మళ్ళీ అక్కడ పెట్టేసి వస్తున్నారు, తెల్లారి అవుతున్నారు, మళ్ళీ తెల్లారి ఆ గణేష్ అక్కడనే ఉంటుంది, మళ్ళీ అందరు వచ్చి మళ్ళీ ఎగురు, అలా కంటిన్యూటీ లేకుండా పెట్టుకోకుండా ఏదున్నా కానీ ఇప్పుడు ఇవాళ నువ్వు ఎంతసేపు ఎగురుతున్నావు ఏం చేస్తున్నావు అన్నది చూడండి. నీకేంది అంటే ఈ విగ్రహాలది కానీ లేకపోతే గణేష్లు కానీ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే యూనిటీ ఒకటి, అదొకటి, దాంతో పాటు కొంచెం ఈ మధ్యలో ఎంజాయ్మెంట్ అవి కూడా చూసుకుంటున్నాం మనం. అయితే ఏం చేయండి అంటే ఇప్పుడు మీరు ఇవాళ సాయంత్రం తీసి మళ్ళీ రేపు సాయంత్రం ఎల్లుండి పొద్దున్న దాకా అట్లా కంటిన్యూటీ కాకుండా ఇవాళ సాయంత్రం దానికి కొంచెం కొంచెం టైం గ్యాప్ ఇచ్చన్నా కానీ పొద్దున వరకు అయ్యేటట్టే చూసుకోండి ఏదున్నా కానీ. అంటే మీకు బెటర్ ఉంటుంది, అలాగే మాకు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఒక పోలీస్ అనేటైనా ఏం రోబోట్ లాగా పనిచేయరు, మీరు కూడా ఏం రోబోట్ లాగా ఉండరు ఏదున్నా కానీ. అదే ఏదన్నా ఉంటే కంటిన్యూ ఉంటే మేము కూడా బందోబస్తు చేయడానికి స్కోప్ ఉంటుంది అన్నట్టు. పొద్దున చూడండి ఐదు ఆరు వరకు కంప్లీట్ అయ్యేటట్టు ఉంటే బాగుంటుంది అది ఏదన్నా. ఎందుకంటే ఇప్పుడు మనం పెట్టుకునేదే ఏదైనా భక్తి దాంతో అన్నా కానీ లేకపోతే ఇంకేదన్నా దాని గురించి అని పెట్టుకుంటాం. అక్కడ నువ్వు గణేష్ నాడ పెట్టేసి వెళ్ళిపోతే దానికి నువ్వు రెస్పెక్ట్ ఏమి ఇచ్చినట్టు అవుతుంది అది ఏదన్నా కానీ. కాబట్టి ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని, అంటే ఇక్కడికి రాని వాళ్ళు ఆర్గనైజర్స్ ఉన్నారు మన దాంట్లో. ఇప్పటి వరకు ఒక నూట డెబ్బై ఐదు వరకు గణేష్ పండల్స్ ఉన్నాయి. అందరికీ చెప్తాం, మీరు ఏంటంటే రిప్రజెంటేటివ్స్ లాగా వచ్చింది కాబట్టి మీకు కూడా మీరు కూడా కన్వే చేస్తారని చెప్తున్నాను. సార్ మాకు ఇన్నరు అట్లా అంటే వేరే రకంగా మేము ఎట్లా చెప్పాలని అట్లా చెప్తాం. కానీ ఒకటి ఏంటంటే ఒక డెకోరం లాగా, అంటే ఆ రైట్ అరే ఇక్కడ గణేష్లు బాగా జరుగుతాయి రా భయ్, ఇక్కడ ఒక పద్ధతిలో పోతాయి, లేకపోతే ఒక లైన్లో పోతాయి, లేకపోతే ఆ గణేష్ ముందు ఈ గణేష్ ముందు అట్లా కొట్టుకుంటే ఏమి అవసరం లేదు. ఏమున్నది ఒక ఐదు నిమిషాలు అటు ఇటు ముందు పోతారు వెనక పోతారు, దాంట్లో దాంట్లో ఇబ్బంది ఏం పెట్టుకోకుండా ఏదున్నా అని. మెయిన్గా ఇది ఒకటి నా మా దృష్టికి వచ్చింది ఏంటంటే సరే ఈ మండల్లో ఏదున్నా అని ఇలా సాయంత్రం పెట్టుకుంటారు, మళ్ళీ రేపు కంటిన్యూ అవుతుంది అట్లా అని చెప్తుండ్రు. అదొక్కటి కాకుండా చూసుకొని ఏదున్నా అని మంచి ప్రశాంతంగా పొద్దున్న ఐదు గంటల వరకు ఆరు గంటల వరకు కంటిన్యూగా దున్నుకున్నారు. ఏమైంది మధ్యలో ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఎట్లా కంటిన్యూ అయితే ఒక పదిహేను నిమిషాలు అట్లా పక్కకు పోండ్రి, మళ్ళీ స్టార్ట్ చేయండి, మళ్ళీ ఎగురుండ్రి కదా అయిపోతుంది. అది మనకి ఏంటంటే ఒక భక్తి దానిలాగా బాగా చూ చూడడానికి కూడా బాగుంటుంది. అదే గిట్ట ఇప్పుడు స్కూల్కి పోయే ఉంటారు వాళ్ళందరూ ఉంటారు, అరే ఇదేంటి సగం డుమ్మాలు అయిపోతే మళ్ళీ అదేంటంటే భక్తి దాని లెక్క ఒకటే జాగాలో పెట్టేస్తారు. ఇప్పుడు ఏం చేస్తుండంటే ఒకటే జాగాలో పెట్టేస్తారు కదా, మాట ఎగురుతారు, వచ్చేటోళ్ళు వస్తారు, రానోళ్ళు రావుతారు. అదేంటంటే ఒక ప్రొసెషన్ టైప్లో నార్మల్గా అంటే అందరు ఇప్పుడు ఆడోళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు అందరూ ఉంటారు. ఆ ఇంటి ముందటికి వెళ్ళిపోతే వాళ్ళకి కూడా ఒక ఆనందం ఉంటుంది, అరే దేవుంది ఇది చేసినాం, లేకపోతే కాళ్ళు కడిగినాము, ఏదో కొబ్బరికాయ కొట్టినాం, ప్రతి ఒక్కటి ఉంటుంది. అందరినీ కలుపుకుంటూ పోతేనే బాగుంటుంది. ఏదన్నా ఆడేదో పెట్టేసినాం దునికినాం అయిపోయింది అంటే ఈ మధ్య అలా ట్రెండ్ అవుతుంది. అది ఇప్పుడు పిల్లగాళ్ళకి ఏమవుతుంది అంటే వానికి తొమ్మిది రోజులు ఆ గణపతి అది భారంగా భావిస్తున్నాడు. తొమ్మిది రోజులు కట్టడం ఏదో నడిపిస్తున్నాం అంటే నడిపిస్తున్నాడు, ఆ తొమ్మిదో రోజు దాని గురించి ఆలోచిస్తున్నాడు. వానికి ఫస్ట్ నుంచి థాట్ అంతా తొమ్మిదో రోజుదే ఉంటుంది. ఏ డీజే పెట్టుకోవాలా, ఎంతమంది దునకాలా, ఎంత ఎంత ఎన్ని కాటన్లు తెచ్చుకోవాలా, గివే ఉన్నది. అది అది ఒక్కటి కాకుండా ఏదన్నా ఉంటే ప్రశాంతంగా, అంటే మీరు చేసేటి నేనేం అర్థం చెప్తలేను, కానీ కొంచెం అది పొద్దున వరకు అయిపోయేటట్టు చూసుకుంటే గిట్ట బాగుంటుంది. అది కంటిన్యూ చేసుకోకుండా అయితే ఈ దీనికి వచ్చిన అందరికీ ప్రజలకు మరియు ఆర్గనైజర్లకు.
గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు నిజామాబాద్ ఏసీపీ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాబోయే గణేష్ నిమజ్జన ఉత్సవాలను దృష్టిలో పెట్టుకొని ఇందల్వాయి పోలీస్ స్టేషన్ ఆవరణలో పీస్ కమిటీ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం గతంలో జరిగిన సంఘటనలను దృష్టిలో పెట్టుకొని, అంతేకాకుండా రాబోయే గణేష్ నిమజ్జనోత్సవాలు కులమతాలకు అతీతంగా సోదరభావంతో అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో కంప్లీట్ చేసుకొని పోలీస్ శాఖకి సహకరించాలని ఇట్టి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఉన్నతాధికారుల సూచనలు, అంతేకాకుండా లోకల్లో ఉన్నటువంటి ఇష్యూస్ వాళ్ళందరితో ఆర్గనైజర్స్ అందరితో డిస్కస్ చేసి వాళ్లకు గణేష్ ఉత్సవాలను ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలనేది వాళ్ళకు అందరికీ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. అంతేకాకుండా డీజేలకు ఎటువంటి పర్మిషన్ లేదు, ఈ విషయం కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో కంప్లీట్ చేసి పోలీసులకు సహకరించారని ఆశిస్తున్నాను. Thank you.